దిత్వా తుపాను ప్రభావంతో పలు ప్రాంతాల్లో వర్షాలు కురుస్తున్నాయి. నెల్లూరు జిల్లాపై దిత్వా ప్రభావం ఎక్కువగానే కనిపిస్తోంది. విస్తారంగా కురిసిన వర్షాలకు నగరంలోని లోతట్టు కాలనీలు జలమయమయ్యాయి. తల్పగిరి, ఆర్టీసీ కాలనీలో పెద్ద ఎత్తున వరద నీరు వచ్చి చేరింది. దీంతో రాకపోకలకు ఇబ్బందులు పడుతున్నట్లు స్థానికులు చెబుతున్నారు. అక్కడి పరిస్థితిపై మరింత సమాచారం మా ప్రతినిధి రాజారావు అందిస్తారు.
దిత్వా తుఫాను ప్రభావంతో మూడో రోజు కూడా నెల్లూరు జిల్లాలో ఓ మోస్తరుగా వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. సన్నటి చినుకులతో కూడిన వర్షం పడుతూనే ఉంది. అయితే మనం చూస్తున్న నెల్లూరు జిల్లాలో అనేక ప్రాంతాలలో కూడా 2 రోజులుగా భారీ వర్షం అనేది కురిసింది. ఓ మోస్తరు కురుస్తున్న వర్షాలతో ఈ కాలనీలో నెల్లూరు నగరంలోని అనేక కాలనీలలో కూడా నీరు నిలబడిపోయింది. దాదాపు 40 కాలనీలు ఉంటే కూడా కాలనీలన్నీ కూడా నీటి ప్రవాహంతో ఉన్నాయి. ఎన్టీఆర్ నగరు, భక్తవత్సల నగరు, చంద్రబాబు నగరు, ఈ మొత్తం ఇరుగాలమ్మ దేవాలయం, ఈ ప్రాంతాలన్నింటిలో కూడా ఇళ్ల మధ్య భారీగా నీటి ప్రవాహం అనేది కనిపిస్తూ ఉంది. నీటంతా కూడా బయటికి పోయే పరిస్థితి లేకపోవడంతో కొంత ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. నెల్లూరు గ్రామీణ, నెల్లూరు నగరంలో ఉండే ఈ కాలనీలన్నీ కూడా పెన్నాకు ఒకవైపు ఉంటాయి, మరోవైపు జాతీయ రహదారి చుట్టూ ఉన్న ఈ కాలనీలు అంటే లోతట్టుగా ఉండే ప్రాంతాలలో ఎక్కువ నీటి ప్రవాహం అనేది ఎక్కువగా ఉన్నది. రైతులకు మాత్రం ఎటువంటి నష్టం లేదని చెప్పాలి. ప్రస్తుతం ఆ విత్తనాలు కూడా చల్లి ఉన్నారు. సోమశిల ఉధృతంగా ప్రవహిస్తుంది. సోమశిల జలాశయం నిండుకుండగా మారడంతో ఆ నీటిని పెన్నా నదికి విడుదల చేశారు. అదేవిధంగా కండలేరు కూడా నిండుకుంది. ఈ కండలేరు నీటిని కూడా బయటికి వదిలేశారు. ఇది మన జిల్లాలో ఉన్న పరిస్థితి. ఈ దిత్వా తుఫాను ప్రభావంతో ఈ రోజు కూడా వర్షాలు కురవడంతో కొంత జనజీవనానికి ఇబ్బంది కలిగింది. నెల్లూరు తల్పగిరి కాలనీ నుంచి రాజారావు, ETV news.